ప్రాపర్ స్లీప్ అండ్ ఫుడ్ అనేది టైంకి ఉండాలి. అది important for not getting into ulcers and other things.
Yes. Yeah!
But ఈ మధ్య ఎక్కువగా చూసుకున్నట్లయితే keto diet and intermittent diet ఇవన్నీ ఫాలో అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి వీటికి ఒక టైం షెడ్యూల్ అనేది ఉంటుంది. సో రెగ్యులర్ ప్యాటర్న్ లాగా ఉండదు ఈ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే.
హ్మ్. హ్మ్.
మరి ఈ డైట్ వల్ల మనకు ఎసిడిటీ ఫామ్ కావచ్చు, గట్ Health మీద ఎటువంటి ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
ఇప్పుడు ఏదైనా మీరు ఒక ఒక ట్రాన్సిషన్‌కి మీ బాడీ అడాప్ట్ కావాలంటే generally two to three weeks పడుతుందండి. ఆ క్రమంలో మీరు చెప్పినట్టుగా ఒకటేసారి సడెన్‌గా కాకుండా ఏదైనా స్లో ట్రాన్సిషన్ అనేది what I suggest. ఇంకొక విషయం ఏమంటే ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అన్నారు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్‌లో మినిమమ్ ఆహ్, ఒక ఫోర్టీన్ అవర్స్ నుంచి దానికి బియాండ్‌గా ఎంత చేస్తే కొంతమంది ట్వంటీ అవర్స్ కూడా చేస్తారు. అంటే ఫోర్టీన్ టు ట్వంటీ అంటే మినిమమ్ ఒక ఫోర్టీన్ అవర్స్ పెట్టుకున్నా చాలు. అది వ ప్రతి ఒక్కరు ఒకటే పద్ధతి ఫాలో అవ్వాలని ఏం లేదు. మినిమమ్ ఫోర్టీన్ అవర్స్ ఉండేటట్టు చూసుకున్నట్లయితే ఎవరైనా ఫాలో కావచ్చు. అది పెద్ద విషయం ఏం కాదు. ఒక విధంగా చూసుకుంటేనైతే మనకు ముందుకు ముందు జనరేషన్ వాళ్ళు వాళ్ళకి బ్రేక్‌ఫాస్ట్ కల్చరే లేదు. వాళ్ళు ఆఫ్టర్‌నూన్ ఒకసారి తినేది, నైట్ ఈవినింగ్ ఒక సన్‌లైట్‌కి ఆహ్, కొంచెం అటు ఇటుగా తినేది. అది అనుకోకుండానే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయింది. అట్లే అదేవిధంగా it is not very hard. ఇప్పుడు కొంతమంది నైట్ షిఫ్ట్ చేస్తారు, కొంతమంది ఈవినింగ్ షిఫ్ట్ చేస్తారు. అందరికీ ఒకటే మనం ఏం సజెస్ట్ చేయలేము. మన లైఫ్ స్టైల్‌ని బట్టి. ఇప్పుడు మామూలుగా eight nine to five job వాళ్ళు అయితే వాళ్ళు బ్రేక్‌ఫాస్ట్ తినకుండా లంచ్ చేసి ఇంటికి వచ్చి డిన్నర్ చేసి అది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయిపోయింది. It is so simple. Most of the people అందులోనే ఫిట్ అవుతారు. అయిపోయింది అంతే. It is so simple.
Yeah.
అదే ఆఫ్టర్‌నూన్ అట్లనే వేరే డ్యూటీ వాళ్ళు వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. It's not very difficult. Ideally two meals a day ఒక ఆఫ్టర్ సర్టెన్ ఏజ్ అనేది simple to follow.
Okay.
Unless నువ్వు వెరీ హార్డ్ వర్కింగ్ జాబ్‌లో ఉంటే తప్పితే it is అంటే మన పెద్దవాళ్ళు కూడా అదే ఫాలో అయ్యేవాళ్ళు ఒకప్పుడు.